అందరికీ నమస్కారం. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసిన ఉదయశ్రీ అనే పద్యకావ్యం నుంచి beeda puja అనే పద్యాలను నేను పాడుతున్నాను. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు ఇంతకుముందు కుంతి విలాపం, గోవిలాపం, పుష్ప విలాపం పాడారు. కానీ beeda puja అనే పద్యాలు పాడినట్టు ఎక్కడా వినపడలేదు. మధురమైన ఈ పద్యకావ్యాన్ని నాకు సంగీతం రాకపోయినా ఏదో కొద్దిపాటి పరిజ్ఞానంతో పాడుతున్నాను. మీకు నచ్చితే విని లైక్ చేసి షేర్ చేయండి.
వాడిన గ్రుడ్డి పూలు గొని వచ్చెను వీడని, జాలిమాలి నోనాడకు మోదయామయ్యా, యథార్థము నీ కడ విప్పి జెప్ప నోరాడుటలేదు. పూల కొరకై పువ్వుదోటకు నేను గూడ జన్నాడన్, పుష్పమొక్కటి అయినన్ లభింపకపోయె నాకటన్. వారలు పెద్ద పెద్ద ధనవంతుల బిడ్డలు, మంచి మంచి బంగారపు పూల బుట్టలను గైకొని పోయిరి ముందుగానే. మా బురుగు చెట్టు క్రింద పడిపోయిన గోడల పురిపాకలో దూరిన లేత వెల్గులకు దుప్పటి నెత్తితి అమ్మ లేపినన్. లేచి చిరుచాపనొక మూల దాచిపెట్టి పాత తాటాకు బుట్టను చేతబట్టి కుంతలోపలి జలమింత పుకిలించి తల్లి కాళ్లకు వంగి వందనమునర్చి తెల తెలవారుచుండ జనితిన్ విరి తోటకు, తెల తెలవారుచుండ జనితిన్ విరి తోటకు, తోటమాలి తలుపులు బిగించే నా చినిగిపోయిన గుడ్డలు నన్ను జూచి కాలులబడి గడ్డమంటి ఎటులో బతిమాలి అవస్థ నంది లోపల బడినాను.
చెంతగన్ పట్టిరి మిత్రులు పూలు గోయుచున్. చకచక పూలు గోసి కొన్ని సాగిరి వారలు శూన్యకుంజమాలికలెటు చూచినన్ మిగులలేదొక పుష్పము కూడా నాకు. నేనొక దశ చిన్నబోయి నిలుచుంటి ననుంగని వారలందరూ పకపక నవ్వినారు. తలవంచి నేనొక కొమ్మ చాటునన్ వట్టి పూ మొక్కలన్నీ నావంక చూచి ప్రసవ బంధాలు సడల బాష్పములు రాల్చే. చేతిలోనున్న బుట్టను చింపివైచి తిరిగి వచ్చి గుండెలు దిగబడంగా. ఇంటికి వచ్చుచుండా గనిపించిరి దేవర దేవలమ్ములో మంటపమందు పుష్పముల మాలలు గ్రుచ్చుచువారు. పోయి కూర్చుంటిని నేను కూడా నొకచో నొక స్తంభము వెన్క. ఇంతలో గంటలు మ్రోగి అర్చనలకై గుడిలోనికి పోయిరందరు. పూజలై మిత్రులిండ్లకు పోయినారు, పూజలై మిత్రులిండ్లకు పోయినారు. రిక్తహస్తాల నిన్ను దర్శింపలేక మంటపము ప్రక్క ధూళిలో నిండియున్న గుడ్డి పువ్వులనే ఏరుకొంటి నేను. పరిమళము లేక ఎవరికి పనికి రాక పారవేయ బాటల ప్రక్కబడి కరాల కాలపురుషుని కారు చక్రాల క్రింద బ్రతుకలేని దరిద్ర పుష్పములివి.
ఈ అనాథ సుమాలనే, ఈ విశీర్ణ జీర్ణ కుసుమాలనే, ఈ కృషించు మ్లాన హీన దీన ప్రసూనాలనే త్వదంగ్రి సేవకై దోయిలించి తెచ్చి తిని నేను. పూలదోసిలి కన్నీట పొరలిపోయే, ఇరుల మాలిన్యమంతయు వెడలిపోయే. ఆగియుంటి ప్రభు స్వామి ఆజ్ఞ కొరకు ఆదరింతువో లేదో నా beeda puja, ఆదరింతువో లేదో నా beeda puja.
నేను పాడిన ఈ బీద పూజను ఆలకించినందుకు ధన్యవాదాలు. నా ఈ ప్రయత్నాన్ని మీరు మెచ్చుకున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.